అమ్మ, ఇక తులారాశి వారికి నేటి రాశి ఫలాలు ఏ విధంగా ఉన్నాయి? వీరు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
తులారాశి వాళ్ళకి మీ మీద మీకు నమ్మకం పెరుగుతుంది, ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటారు, ఆలోచనలు అనుకూలంగా ఉంటాయి, వృత్తిలో అభివృద్ధికరంగా ఉంటుంది. అలాగే దాంతోపాటుగా కొత్త స్నేహాలు, నూతన వ్యక్తుల పరిచయాలు మొదలైనవి ఏర్పడుతూ మీరు ముందుకు పెడతారు. అలాగే వృత్తిలో మాత్రం స్వార్థపూరితులైన వ్యక్తుల యొక్క వారి ప్రయోజనం కొరకు మిమ్మల్ని ఇబ్బంది పెట్టే అవకాశాలు లాంటివి ఉంటాయి. ఆ విషయంలో మీరు ఆర్థిక విషయాల్లోనూ తర్వాత భాగస్వామ్య వ్యవహారాల్లోనూ తగిన విధంగా శ్రద్ధ తీసుకోవాల్సిన అవసరం అయితే కనబడుతుంది. ఆ రకమైన వ్యక్తుల యొక్క దానివల్ల మీకు ఇబ్బంది కలగకుండా మీరు చాలా అలర్ట్గా ఉంటూ ముందుకు వెళ్ళినట్లయితే వృత్తిలో మీకు ఇబ్బంది అనేది కలిగించే అవకాశాలు తగ్గుతాయి.
వృశ్చిక రాశి. అమ్మ, ఇక తదుపరి రాశి అయినటువంటి వృశ్చిక రాశి వారికి నేటి రాశి ఫలాలు ఏ విధంగా ఉన్నాయి?
వృశ్చిక రాశి వాళ్ళ విషయం తీసుకున్నట్లయితే వృశ్చిక రాశి వాళ్ళకి ఈ ఆర్థిక సంబంధమైన విషయాల కన్నా కూడా ప్రయాణాలు అనేవి అధికంగా ఉంటాయి. శ్రమ అనేది అధికంగా ఉంటుంది. శ్రమతో ఏదైనా పనిని సాధించడానికి ప్రయత్నం చేద్దాం అనుకున్న తెలియని నిరాశ, నిస్సత్తువ లాంటిది, అనుకోని వ్యక్తులతో విభేదాత్మకమైన పరిస్థితులు రావడం, వీటి వల్ల కొంత ఘర్షణ అనేది అధికంగా ఉంటుంది. ఉన్నప్పటికీ కూడా మీరు శత్రువుల మీద విజయాన్ని సాధించే విధంగా మీరు ముందుకు పెడతారు. మీ మీద మీకు నమ్మకం పెరుగుతుంది. ధైర్యంగా డెసిషన్స్ తీసుకుంటారు. ముఖ్యంగా మీ యొక్క పెద్దలు అంటే మీ యొక్క మేలు కోరే వ్యక్తులు ఎవరన్నా ఉంటే వారి యొక్క సలహా సంప్రదింపులతో ముందుకు వెళ్ళడం మంచిది. వీలైనంత వరకు స్వార్థపూరితమైన వ్యక్తుల యొక్క దృష్టిలోకి వెళ్లకుండా, అంటే వారి ద్వారా మీ పనిని ఎలాగైనా సక్సెస్ చేసుకోవాలనుకున్న విషయంలో ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం ఉంది కనుక తగిన విధంగా జాగ్రత్తలు తీసుకుంటూ ఆచితూచి నిర్ణయం తీసుకుంటూ ముందుకు వెళ్ళాలి.
ధనస్సు రాశి. అమ్మ, ఇక ధనస్సు రాశి వారికి నేటి రాశి ఫలాలు ఎలా ఉన్నాయి?
ధనుసు రాశి వాళ్ళ విషయం తీసుకున్నప్పటికీ వీళ్ళకి ఆర్థిక సంబంధమైన విషయాలు అనుకూలంగా ఉంటాయి. ఏ విషయాన్నైనా అనుకున్న విధంగా సాధించుకోవడానికి ప్రయత్నాలు అనేవి అధికంగా చేస్తారు. కృషికి సంబంధించిన విషయాల్లో అన్ని విషయాలు కూడా మీకు ఇప్పటిదాకా ఆగుతూ వచ్చినవి చాలా వరకు అనుకూలంగా ముందుకు వెళ్ళే విధంగా ఉంటాయి. అలాగే ఆకస్మికమైన లాభం అనేది ఏర్పడుతున్నప్పటికీ కూడా ఆ లాభాన్ని మీరు సరిగ్గా ఏర్పరచుకోకపోతే, అంటే ఎలాగ ప్రణాళికాపరంగా ఇటు పక్కన సంతాన అభివృద్ధి కొరక లేకపోతే ఏమైనా స్థిరాస్తుల కొరక అన్న విషయం మీద కూడా సరైన విధంగా దృష్టి సారిస్తూ వెళ్ళినట్లయితే అది ఆ ధనం అనవసరంగా నిరుపయోగం కాకుండా ఉంటుంది. అలాగే దూర ప్రదేశాల్లో ఉండే వ్యక్తులు, ముఖ్యంగా మీ యొక్క మేలు కోరే వ్యక్తులు ఎవరైనా సరే, దూర ప్రదేశాల్లో ఉండేవాళ్ళు, ఆకస్మికమైన పరిచయస్తులు ఎవరైనా సరే వారి వల్ల కూడా మీకు అనుకూలమైన అవకాశాలు లాంటివి లభ్యమయ్యే అవకాశం అనేది ఒకటి కనబడుతుంది. కనుక ఆ విధానంలో తగిన విధంగా జాగ్రత్తలు తీసుకుంటూ ముందుకు వెళ్ళినట్లయితే అన్ని విధాలా అనుకూలత ఏర్పడుతుంది.